విజయవాడను భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. మూడు రోజులుగా అనేక ప్రాంతాలు వరద ముంపులోనే ఉండిపోయాయి. ఈ క్రమంలో వరద ప్రాంతాల్లో కేంద్ర బృందం పర్యటిస్తోంది. వరద ప్రభావిత జిల్లాల్లో కేంద్ర హోంశాఖ అదనపు కార్యదర్శి సంజీవ్ కుమార్ జిందాల్ నేతృత్వంలో ఈ బృందం వరద నష్టాన్ని అంచనా వేస్తోంది. క్షేత్రస్థాయిలో వరద నష్టాన్ని పరిశీలించి వరద నష్టం అంచనాల వివరాల్ని నివేదిక రూపంలో కేంద్రానికి అందజేయబోతున్నారు. ఇప్పటికే దెబ్బతిన్న ప్రకాశం బ్యారేజ్ గేట్లను కూడా పరిశీలించారు అధికారులు. ఫుల్ డీటెయిల్స్ మా అసోసియేట్ ఎడిటర్ హసీనా అందిస్తారు.
ప్రకాశం బ్యారేజ్లో వరదకు దెబ్బతిన్న ఈ గేట్లకు సంబంధించి ఈరోజు మరమ్మతు కార్యక్రమాలు అనేది ప్రారంభమైనాయని చెప్పొచ్చు. మొత్తం అరవై ఏడు అరవై తొమ్మిది పిల్లర్లలో ప్రధానంగా ఈ వర్క్స్ స్టార్ట్ చేశారు. వరద ఇన్ఫ్లో అవుట్ఫ్లో తగ్గుముఖం పట్టడం వల్ల ఇప్పుడు ప్రజెంట్ లక్ష డెబ్బై వేల క్యూసెక్లకు ఈ ఇన్ఫ్లో అవుట్ఫ్లో చేరింది కాబట్టి మిగతా గేట్స్ అన్ని కాస్త క్లోజ్ చేసి ఈ మూడు గేట్ల ద్వారా ఎలాగో వాటర్ వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఆ ఎక్సెస్ వాటర్ ప్రజెంట్ అయితే వెళ్ళిపోతున్నాయి. ఎంత వస్తుందో అంత వెళ్ళిపోతున్నాయి. ప్రధానంగా నీటి మట్టం పదకొండు, నార్మల్గా అయితే పన్నెండు అడుగుల వరకు మెయింటైన్ చేసేవారు. ఇప్పుడు పదకొండు పాయింట్ ఐదు ఐదు అడుగుల వరకు మెయింటైన్ చేస్తున్నామని అధికారులు అంటున్నారు. ఇది ఈ వర్క్ అంతా బెక్కెమ్ అనే సంస్థకి ఈ వర్క్ చేయడానికి అలాట్ చేసినట్టు అధికారులు చెప్తున్నారు. ఓవరాల్గా ఈ వర్క్స్ అంటే ఇక్కడ ప్రజెంట్ అయితే ఏదైతే దెబ్బతిందో ప్రధానంగా ఈ పిల్లర్స్లో సిక్స్టీ నైన్ పిల్లలే మేజర్గా దెబ్బతింది. బోట్ వచ్చి కొట్టుకోవడం వల్ల అదంతా ఆ గేట్స్కి సంబంధించిన అంతా కూడా దెబ్బతిన్నది. దాన్ని ఆ ప్లేస్ని అది మొత్తానికి రీప్లేస్ చేసి కొత్త తెచ్చి పెట్టడానికి అంతా ఇక్కడ సిద్ధమవుతున్నారు. అయితే ఈ వరద వరద నీరు కూడా తగ్గడం వల్ల ఈ వర్క్ అనేది చాలా ఫాస్ట్గానే చేసేస్తామని చెప్పి ఇక్కడున్న అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అంజితో Haseena, T V nine, Prakasam barrage నుంచి.